Hey guys, welcome to Zarfin channel. ఎలా ఉన్నారు? ఈరోజు మా రెసిపీ వచ్చేసి జొన్న స్పెషల్ టిఫిన్ అండి. జొన్నలతో అన్నీ తయారు చేసాం. ఇది నైట్ అంతా నైట్ అంతా ఊరబెట్టిన పిండి అండి. ఇది జొన్నలు మినప్పప్పు నానబెట్టింది. ఇది క్లిప్పు మిస్ అయిపోయిందండి, ఈసారి ఇంకోసారి పెడతాను. ఒక గ్లాసు తెల్ల మినప్పప్పు వేసుకున్నాం, రెండు గ్లాసులు జొన్నలు వేసుకున్నామండి. నాలుగు గంటలు నానిన తర్వాత గ్రైండర్లో వేరు వేరేగా రుబ్బుకున్నాం. రుబ్బుకుని పొద్దున్న పిండిలో సాల్ట్ కలిపేసి ఇలాగా ఇడ్లీలా వేసేసాను. బియ్యం ఒక ఇడ్లీలాగానే ఉంటాయండి. ఇది కూడా చాలా మంచిది హెల్త్కి. ఇడ్లీలు అలాగే గుంత పొంగనాలు వేసుకున్నాము. టిఫిన్లో ఎక్కువగా ఆయిల్ తగ్గించేసి కొంచెం నెయ్యి వాడుతుండండి. దోశల్లో ఇడ్లీల్లో నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. డైటింగ్లు చేసే వాళ్ళ గురించి రైస్ తగ్గించేసి ఎక్కువగా జొన్నలు, రాగులు, సజ్జలతో చేసిన టిఫిన్లు రైస్లో, డిన్నర్లో, లంచ్లో అన్నీ అవి మార్చుకుని వాడుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగే కొంచెం దోశలు కూడా వేసామండి. దోశలు కూడా బాగా వచ్చినాయి. దోశలు, పొంగనాలు, ఇడ్లీలు అన్నీ బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. దీంతో సాంబార్ అయినా, చట్నీ అయినా, కారపొడి అయినా ఏమైనా పర్వాలేదు. జొన్నపిండి మిల్లో ఆడించుకొని కూడా నూకలాగా ఇడ్లీలు చేసుకోవచ్చు, పిండిలాగా చేసుకుని చపాతీలు చేసుకోవచ్చు. గ్రైండర్లోనే వేసుకోవాలని ఏమీ లేదు. ఇడ్లీ పిండి రుబ్బేసుకొని తీసేసుకొని మినప్పిండి నూక కలిపేసుకోవచ్చు. అలా కూడా ఈజీగా అవుతుంది. ఇలాగ ప్రిపేర్ అయిపోయింది ఫ్రెండ్స్ దోశలు. కారప్పొడి దోశలు మెత్తగా తినేవాళ్ళకి మెత్తగా కూడా వస్తాయి, లేదు పేపర్ దోశల్లాగా తినేవాళ్ళకి అలా కూడా వస్తాయి. ఇడ్లీలు కూడా రెడీ అయిపోయినాయి. బియ్యం నూక ఇడ్లీలాగా ఇవి కూడా మెత్తగా ఉంటాయి ఫ్రెండ్స్. మా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా పెట్టాం కాబట్టి. టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. డిష్ అవుట్ కూడా చేసేస్తున్నాను, చేసేసాను.
మా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈసారి నానబెట్టింది పప్పులు నానబెట్టినవి అన్నీ నేను బాగా చూపిస్తాను మీకు, క్లియర్గా డీటెయిల్గా చూపిస్తాను. ఇలా ఉంది మా టిఫిన్, ఇలా ఉంది ఈరోజు. చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి మంచిది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్గా ఉంటాయి. మీరు ట్రై చేయండి, హెల్త్కి మంచిది. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చెయ్యండి. మీరు ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇంకా చాలా వీడియోస్ తీసి ఉన్నాయి ఫ్రెండ్స్, ఎడిటింగ్లో ఉన్నాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి, వస్తుంటాయి మీకు. ఫోన్లో బెల్ సింబల్ ఆల్లో పెట్టుకోండి, నా వీడియోస్ అన్నీ మీకు వస్తుంటాయి. Okay friends, thanks for watching. చలో బాయ్ ఫ్రెండ్స్.